వైఎస్ ఫ్యామిలీలో కీలక పాత్ర పోషించిన ఒకనాటి వైఎస్ షర్మిల ఈరోజు అదే కడప గడ్డ మీద, పులివెందుల గడ్డ మీద నిలబడి కన్నీళ్లు కారుస్తూ కొంగు పట్టి, ఇదిగో నా కొంగు జాపి అడుగుతున్నాను, నాకు ఓట్లేయండి, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, మా చిన్నాన్నను చంపినటువంటి హంతకులను మీరు ఓడించండి, నేను కడప ఎంపీ కావటమే మా చిన్నాన్న చివరి కోరిక అంటోంది.
చివరి కోరిక లేదు, ఏమీ లేదు, అట్లేం లేదండి. అవినాష్ను గెలిపించాలని తన చివరి కోరిక, అట్లనే ఉన్నాడు. అంటే షర్మిలను పెట్టమని నేను కూడా ప్రపోజ్ చేసిన, అంటే ఇప్పుడు కాదు, అనిల్ అదే అవినాష్ రాకముందు.
ఓకే ఓకే అమ్మా.
అంటే పాప బాగా మాట్లాడుతుంది, లోక్సభకు పోతే బాగా she'll prosper very well there, she'll she'll be able to control, అంటే అక్కడ పరిస్థితులు తెలిసి మాట్లాడగలదు అని అన్నాను.
Okay
అంటే ఇద్దరు ఒక ఫ్యామిలీలో వాళ్ళు ఉండకూడదత్త అని చెప్పాడు జగన్.
ఓకే అమ్మా.
అది ఎప్పుడు అవినాష్ని పెట్టక ముందు సంగతి. అట్లనే అన్న కూడా చెప్పి ఉంటాడు, చెప్పుండొచ్చు, అంతకంటే ఇంకేం వేరే లేదు.
ఒక పొలిటికల్ అంబిషన్ తోటైతే వైఎస్ షర్మిల ముందుకెళ్తున్నారు. అదే పొలిటికల్ అంబిషన్లో కూడా సునీత వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే సునీతకు నేను, నాకు సునీత అని షర్మిల సునీత పరస్పరం చెప్పుకుంటున్నారు.
మరి సునీతమ్మ కొన్ని రోజులు తెలుగుదేశంలో ఉన్నింది కదండి, బీటెక్ రవితో వాళ్ళకి క్లోజ్ కాంటాక్ట్స్ ఉన్నాయి.
అమ్మా.
మరి అవన్నీ మర్చిపోయినారా ఏమో. మరి ఈ తతంగం అంతా అస్సలు నచ్చట్లేదండి నాకు.